హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయిన బీఆర్ఎస్ చీఫ్ KCR గారైతే అనారోగ్యం పాలయ్యారు. ఆయన హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు. తీవ్ర టెన్షన్లో అయితే KTR గారు ఉన్నారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆయన సీజనల్ జ్వరంతో బాధపడుతున్నారని తెలుస్తుంది. అయితే KCR సోమాజిగూడలో ఉన్న యశోద ఆసుపత్రికి అయితే వెళ్లారు. అక్కడ వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రత్యేక వైద్య బృందం కూడా KCR కు పలు వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. సాధారణ వైద్య పరీక్షలతో భాగంగాను KCR కు మెడికల్ టెస్టులు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే KCR కి అనారోగ్యం అని తెలియగానే బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు గురి అయ్యారు. KCR ఆరోగ్యం గురించి బీఆర్ఎస్ నాయకులైతే అలాగే కార్యకర్తలు కూడా ఆరా తీస్తున్నారు. ఆయనకి ఏమైంది, ఎలా ఉంది, ఏంటన్న పూర్తి వివరాల కోసం వాళ్ళైతే తహతహలాడిపోతున్నారు. అయితే ఇంకా ఆయనకి ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే ఇంకా బయటికి రాలేదు. టెస్ట్లు అయితే పూర్తయినాయి కానీ ఇంకా దాని రిజల్ట్స్ అయితే ఇంకా రాలేనట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయంలోనే KTR కూడా కొంచెం టెన్షన్ లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.